హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో 3వ నెంబర్ షాపు, 14వ నెంబర్ షాపు, రెండు షాపులు మాయేనండి. 3వ నెంబర్ షాప్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ అండి. 14వ నెంబర్ షాప్ వచ్చేసి శ్రీలక్ష్మి రెడీమేడ్స్ మేడం. ఈరోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి 3వ నెంబర్ షాప్లో శ్రీలక్ష్మి శారీస్లో శారీస్ కలెక్షన్ అనేది చూపిస్తున్నామండి.
సో ఈరోజు మనం షేర్ చేయబోయే కలెక్షన్ చీరల కలెక్షన్.
అవునండి,
అండ్ చీరల షాప్ వచ్చేసరికి సిటీ మార్కెట్లో 3, అలానే మనకి వచ్చేసరికి 3 ఎటువైపు అయితే ఉంటుందో అటువైపు నుంచి మీరు పైకి వెళ్తే 14లో మనకి అన్ని రకాల టాప్స్, రెడీమేడ్స్ అండ్ మనకి లెగ్గిన్లు, చున్నీలు అండ్ మనకి పటియాలా డ్రెస్సెస్, నైటీలు, నైట్ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా మీకు అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ ఇప్పుడు మనం 3వ నెంబర్ షాప్ నుంచి చీరల కలెక్షన్ అయితే వచ్చేసేద్దామండి. ఎప్పట్లాగే న్యూ డిజైన్స్ ఉంటాయి, కొత్త కలెక్షన్ చూపిస్తాము అండ్ ప్రైజెస్ అనుకూలంగా ఉంటాయి. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి, ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి చాలా లాభదాయకరంగా అయితే ఉంటుందన్నమాట. అండ్ సింగిల్ తీసుకున్న, సగం సెట్ తీసుకున్న, ఫుల్ సెట్ తీసుకున్న ఫుల్ సపోర్ట్ అయితే ఉంటుంది. అండ్ ఈ రోజు షేర్ చేయబోయే కలెక్షన్లో ఫస్ట్ డిజైన్.
అవునండి. ఇది వచ్చేసి మనకి ఆర్ట్స్ అండ్ కంపెనీ ఐటమ్ వస్తుంది మేడం.
ఓకే
మనకి 630 కటింగ్ కూడా పర్ఫెక్ట్ గా వస్తుంది. మనకి డిజైన్ చూసుకుంటే, క్వాలిటీ చూసుకుంటే మనకి ఏంటంటే జార్జెట్ పట్టు బ్రాసో అనేది వస్తుంది మేడం.
ఓకే,
జార్జెట్ పట్టు బ్రాసో వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ అనేది చాలా స్మూత్ గా ఉంటుంది మేడం.
ఇదంతా కూడా మనకి డబల్ షైనింగ్ అండి. అంటే మనకి ప్లెయిన్ మెటీరియల్ మీద మనకి డబల్ జార్జెట్ అనమాట. అండ్ డబల్ బ్రాసో లైన్స్ అంతా కూడా మనకి షైన్ అవుతూ ఉంటాయి. విత్ మనకి అంతా కూడా ఆకు డిజైన్, బార్డర్ అంతా కూడా మనకి ఫాయిల్, మనకి డిఫరెంట్ బార్డర్ ప్యాటర్న్. ఈ ఆకు డిజైన్ మాత్రం సారీ అంతా కూడా ఉంటుంది. విత్ మనకి సారీకి కాంట్రాస్ట్ కలర్ లో ఆకు అయితే ఇచ్చేసారనమాట. దానివల్ల లీఫీ కూడా అట్రాక్షన్ అయితే అయింది. మనకి ఆరెంజ్, అలానే మనకి సీ గ్రీన్, అలానే మనకి యాష్ కలర్, అలానే మనకి బేబీ పింక్, అలానే మనకి వచ్చరికి చిలక పచ్చ, అలానే మనకి వచ్చరికి కనకంబరం పీచు, అలానే మనకి లెమన్ ఎల్లో, అలానే మనకి వచ్చరికి లక్స్ గ్రీన్ కలర్. ఓవరాల్ గా 8 కలర్ చార్ట్ అనమాట. అండ్ లైట్ వెయిట్ అండి, బాక్స్ కలెక్షన్. అండ్ మనం ఒక్కసారి అంటే పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది ఒకసారి మనం క్యాటలాగ్ అయితే చూద్దాము.
మనకి పళ్ళు బ్లౌజ్ అనేది చాలా హెవీగా వస్తుంది మేడం.
ఓకే
మనకి 630 కటింగ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ఏంటంటే కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైనా కంపల్సరీ సరిపోయిద్దండి. మనకి 8 కలర్ చార్ట్ వస్తుంది. ఇవన్నీ ఏంటంటే మనకి బయట మార్కెట్ అంతా 450, 400 ప్లస్ తప్ప 400 లోపు అనేది ఉండదండి. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో వచ్చేసి 379 రూపాయలు మేడం. ఇవన్నీ కూడా ఏంటంటే పెళ్ళిళ్ళకి పెట్టుబడులకు కానీ, లేదా మామూలుగా ఎవరికన్నా గిఫ్ట్గా ఇవ్వడానికైనా కానీ, అలాగని జాబ్కి వెళ్ళే వాళ్ళైనా సరే కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. మనకి క్లాత్ స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ అనేది ఉంటుంది మేడం.
ఓకే, కేవలం 379 రూపాయలు.
అవునండి,
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకి క్యాటలాగు, 8 రంగుల క్యాటలాగ్ అనమాట. ఇదంతా కూడా మనకి పట్టు ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. అండ్ మనకి అంతా కూడా సెల్ఫ్ కలర్ అనమాట. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా అంటే ఇదంతా కూడా మనకి బార్డర్ ప్యాటర్న్ అండి. బార్డర్ చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి 15 to 20 inches border అయితే వచ్చింది. అండ్ మనకి అంతా కూడా చాకో సీక్వెన్స్ లైన్ అనమాట. విత్ మనకి సారీ అంతా కూడా డిజైనర్ వేర్ వస్తుంది. అండ్ డిజైన్ చూసారు కదా, మనకి ఇదంతా కూడా sari part. And really nice అండి. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి పట్టు మెటీరియల్ అయితే వస్తుంది అనమాట.
అండ్ ఇందులో మనకి పళ్ళు కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మీకు ఒకసారి క్యాటలాగ్ పిక్లు అయితే చూపిస్తాను. ఇవన్నీ కూడా బార్డర్స్ అండి. అండ్ మనకి వచ్చరికి వెరీ డార్క్ పింఛం బ్లూ, అలానే మనకి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చరికి మెహందీ గ్రీను, అలానే మనకి వచ్చరికి నావీ బ్లూ కలరు, అలానే మనకి వచ్చేసరికి యాష్ స్నఫ్ షేడు, అండ్ మనకి magenta pink and chocolate shade, and మనకి బ్రౌన్ కలర్ అనమాట. రియల్లీ నైస్ అండి, రియల్లీ రియల్లీ నైస్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి సారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. ఇదంతా ఓన్లీ ఓన్లీ మనకి బార్డర్ ప్యాటర్న్ అనమాట. ఇందులో బ్లౌజ్ వచ్చేసరికి మనకి చాలా చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఒకసారి అయితే బ్లౌజ్ కూడా చూద్దాము. పళ్ళు చూసారు కదా, మనకి డిజైన్ అనేది ఎంత హెవీగా ఉందో. సారీ అయితే సూపర్ అండి. అండ్ మనకి బ్లౌజ్ దగ్గర మనకి చాకో సీక్వెన్స్ హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసి, అండ్ మనకి పళ్ళు అంతా కూడా ఇలా డిజిటలైజ్డ్గా ఉంటుంది. అండ్ రియల్లీ నైస్ అండి, అండ్ రియల్లీ రియల్లీ నైస్, చాలా అంటే చాలా బాగుంది. అండ్ కలర్ చార్ట్ కూడా సూపర్ ఉంది. అండ్ న్యూ డిజైన్. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది కూడా వచ్చేసి సేమ్ ప్రైజే మేడం, 379 రూపాయలండి. ఈ ఐటమ్ అనేది బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే మనకి 400 పైనే తప్ప 400 లోపు అయితే లేదు.
అసలు వినటానికి కూడా ఆశ్చర్యంగా ఉంది 379 అన్న ప్రైస్.
అవునండి.
రియల్లీ వినటానికి కూడా ఆశ్చర్యంగా ఉంది, ఎందుకంటే కానీ కట్టుకుంటే చాలా హెవీగా ఉంటుంది. రియల్లీ నైస్ అండి. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు. శారీకి ఇంత పెద్ద బార్డర్ ఇచ్చి 379 అంటే మాత్రం సూపర్బ్. అండ్ ఇంకో డిజైన్ అయితే చూద్దాము వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఇది.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది మేడం. చాలా డిఫరెంట్ గా ఉంటది.
ఓకే అండి.
మనకి బార్డర్ చూసుకుంటే కూడా మేడం, ఇంతకు ముందు ఎప్పుడు ఏ శారీస్ లో కూడా రానటువంటి బార్డర్ అనేది ఈ శారీస్ లో వస్తుందండి.
అండ్ మనకి వచ్చేసరికి ఇది వసుమతి బ్రాండెడ్ అండ్ మనకి 5G అనమాట. అండ్ సారీ డిజైన్ పేరు. అండ్ మీకు వచ్చేసరికి ఇక్కడ 5 lines pure pure zari lines, 1 2 3 4 5, 5 gap line తో మనకి ప్యూర్ జెరీ లైన్స్. అండ్ పైనంతా కూడా మనకి డిజిటల్ బంచెస్. అండ్ సారీకి కంప్లీట్ గా కలర్ఫుల్ ట్రెడిషనల్ కలర్స్, అలానే మనకి ట్రెడిషనల్ లోనే మనకంతా ఫ్లోరల్ అనమాట. అండ్ లైట్ వెయిట్ మెటీరియల్ వచ్చేసరికి మనకి హెవీ లేజర్ జార్జెట్ అయితే వస్తుంది. అండ్ వెరీ డార్క్ మనకి ద్రాక్ష కలర్, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ అండ్ మనకి కెంపు ఎరుపు అండ్ నావీ బ్లూ, ఎమరాల్డ్ పచ్చ, royal blue, chocolate colour and Rani pink అనమాట. అండ్ పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది ఒకసారి మనం కేటలాగ్ లో అయితే వాచ్ చేసేద్దాము. అండ్ మనకి మెటీరియల్ మాత్రం హెవీ ఉందండి, చాలా బాగుంది. అండ్ లైట్ వెయిట్ లో ఉంది సారీ కూడా. కలర్స్ కూడా చాలా బాగా ఇచ్చేసారు. పళ్ళు మీద వచ్చేసరికి మనకి డిజైన్ అనేది చాలా హైలైటెడ్ ఉంటుంది. ఇదిగోండి మనకి ఫ్లవర్ డిజైన్. అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి కంప్లీట్ గా సెల్ఫ్ లో హ్యాండ్స్ కి మాత్రం మనకి పట్టు జరీ బార్డర్ అనేది వస్తుంది. అండ్ మనకి డిజైనర్ బ్లౌజ్ అయితే ఉంటుంది. 8 కలర్స్ కూడా సూపర్ అండి. సో ప్రైస్ ఎంత పడుతుందండి?
మనకి ఇది మార్కెట్ లో ఎక్కడ దొరకదు మేడం. చాలా latest item, heavy Quality అనేది వస్తుంది.
okay.
మనకి శారీ విత్ బ్లౌజ్ 630 కటింగ్ అనేది వస్తుంది.
ఓకే అండి,
ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి 449 రూపాయలు మేడం.
449 రూపీస్.
అవునండి, మనకి బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే కన్ఫామ్ గా 500 దాకా సేల్ చేసే ఐటమ్ అండి. మనం రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఈ ప్రైస్ లో అనేది ఇస్తున్నాము. రీసేలర్స్ అందరూ కూడా ఏంటంటే కొంచెం ఈ అరుదైన అవకాశాన్ని ఉపయోగించుకోండి.
రియల్లీ
ఎందుకంటే మీరు ఏంటంటే మనం 450కి ఇచ్చినవి ఒక 150, 200 అలా ప్రాఫిట్ చేసుకొని మీరు సేల్ చేసుకోవచ్చు. మనకి బార్డర్ కూడా చూసుకుంటే ఏంటంటే డబల్ జార్జెట్ మీద ఇలా పట్టు బార్డర్ అనేది వస్తుందండి.
పట్టు బార్డర్ వచ్చింది. అవును, రియల్లీ నైస్ అండి. సో మరో కలెక్షన్ చూద్దాం. మీరైతే గుంటూరు సిటీ మార్కెట్లోని శ్రీలక్ష్మి సారీస్ నుంచి అండ్ సారీస్ కలెక్షన్ అయితే వాచ్ చేస్తున్నారు. వీరికి టాప్స్ షాప్ కూడా ఉంది అవైలబిలిటీలో. అండ్ 3 మరియు 14 అనమాట. అండ్ మరో డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్. సో మన కస్టమర్స్ అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి శిల్పకళ అండ్ మనకి జార్జెస్ డిజిటల్ ప్యాటర్న్. అండ్ మనకి అసలు ఈ డిజైన్స్కి అయితే మస్తు క్రేజ్ అయితే ఉందండి. అలా వస్తున్నాయి, అలా అయిపోతున్నాయి, మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అవుతూనే ఉన్నాయి. కానీ చాలా చాలా ఇళ్ళ దగ్గర ఒక రూపాయి లాభం మిగులుతుంది అంటే ఈ ప్యాటర్న్ మీద చాలా మందికి అయితే బాగా అయితే లాభం వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చేసేసి అంతా కూడా డిజిటల్ సీక్వెన్స్ అండి. ఇదంతా కూడా మనకి డిజైన్ అంతా కూడా థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ అనమాట. ఇదంతా కూడా మనకి బార్డర్ లెస్ మొత్తం అంతా కూడా ఫుల్ ఫుల్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ మెటీరియల్ కానీ సారీ కట్టుకుంటే సూపర్ అండి. మంచి అంటే ఏంటంటే రాయల్ లుక్ అయితే వస్తుంది. కానీ అదే ప్రైస్తో మళ్ళీ మనమైతే ఇస్తున్నాం అనమాట. అండ్ వీటికి కూడా అన్బ్రాండెడ్స్ వచ్చినాయి, అన్క్వాలిటీ వచ్చినాయి. సో గమనించండి, ఇలా మీకు శిల్పకళ అని ఉంటుంది. అండ్ మనకి ఇది ఈ ట్యాగ్ కూడా ఉండాలండి, ఈ ట్యాగ్ కూడా ఉండాలి, అప్పుడే మనకి ఇది బ్రాండెడ్ అనమాట. ఇది మనం ఇంత ప్యూర్గా మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి శ్రీలక్ష్మి శారీస్లో number of times repeated repeated customers అడిగి తెప్పించుకుంటున్నారు. మంచి స్కై కలర్ అండి. అంటే మనకి వచ్చరికి పర్పుల్ స్కై అనమాట. విత్ మనకి వచ్చరికి పింక్, అలానే నెక్స్ట్ వచ్చరికి లక్స్ గ్రీన్, అలానే మనకి వచ్చరికి ఇక్కడ వచ్చరికి మెజంతా పింక్ అండి. ఇక్కడ వచ్చరికి మంచి సీ బ్లూ అండ్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది, గ్రీన్ కూడా. అలానే మనకి వచ్చరికి అంటే బ్లూలోనే మనకి అంటే స్కై బ్లూలోనే డిఫరెంట్ షేడ్, ఇది డార్క్ వస్తే ఇక్కడ లైట్ వచ్చింది. విత్ మనకి వచ్చరికి ఎల్లో అనమాట. సూపర్ అండి. అండ్ క్యాటలాగ్ కూడా ఒకసారి అయితే వాచ్ చేద్దాం. మనకి అంటే ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ అయితే అవసరం లేదు, ఎందుకంటే వచ్చిందా శిల్పకళ బాక్స్ వేసేమని అడుగుతున్నారు. అయితే లిమిటెడ్ స్టాక్ ఉంది, ఒక 6-7 సెట్స్ మాత్రం ఉన్నాయండి ప్రెసెంట్. వీలైనంత తొందరగా అయితే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. సారీ కట్టుకుంటే మాత్రం భలే ఉంటుందండి. అండ్ నో రిమార్క్, అండ్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది. ఎంత పడుతుందండి ప్రైస్?
449 రూపాయలు మేడం.
449 రూపాయలు, సేమ్ ప్రైస్.
అవునండి.
ఓకే, వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమే మేడం. కాకపోతే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి.
అవును.
మనకి ఏంటంటే ఇదంతా కూడా శారీ వచ్చేసి మనకి డబల్ జార్జెట్ వచ్చేసి మైకా ప్రింట్ అనేది వస్తుంది మేడం.
ఓకే, అంటే మనకి 6 కలర్ చార్ట్ అయితే వచ్చింది. అంతా కూడా మనకి మంచి లేటెస్ట్ టిక్కీస్ డిజైన్. అది కూడా మనకి వచ్చరికి మైకాలో చాలా అంటే డిఫరెంట్ అండి. ఇలా సర్కిల్ అండ్ మళ్ళీ మనకి 2 సర్కిల్స్ అలా చాలా బాగుంది. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా మనకి కలర్ చార్ట్ చాలా మంచి కలర్ చార్ట్ వచ్చింది. అండ్ టజిల్స్ కూడా సెల్ఫ్ టజిల్స్ అనమాట. అండ్ ఎస్పెషల్లీ చెప్పాలంటే బ్లౌజ్ అండి. అండ్ మనకి వచ్చరికి హ్యాండ్స్ అంతా కూడా ఇలా cut border, thread work and మనకి digital and sequence thread work అనమాట. కలర్స్ మాత్రం సూపర్ గా ఉన్నాయి. అండ్ మనకి వచ్చరికి వెరీ డార్క్ లక్స్ గ్రీన్, అలానే మనకి పీచ్ ఆరెంజ్, అలానే మనకి సీ గ్రీన్ కలర్, అలానే మనకి lemon yellow colour and grey colour. ఇది మనకి వైలెట్ పింక్ అండి. చాలా డిఫరెంట్ గా ఉంది. ఓవరాల్ గా 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ మంచి లుక్ అయితే వచ్చిందండి క్యాటలాగ్ కి.
సూపర్.
మనకి ఏంటంటే చాలా హెవీ క్వాలిటీ వస్తుంది మేడం. మనకి ఇంకోటి ఏంటంటే ఇదంతా కూడా మైకా టిక్కీ డిజైన్ కదా, మొత్తం వాష్ లో ఏమన్నా పోతాయేమో అనుకుంటారేమో, కానీ అలా పోవండి. బ్రష్ కొట్టినా, వాషింగ్ మిషన్ లో వేసినా, ఎలా వాష్ చేసినా గానీ మనకి ఈ డిజైన్స్ అనేవి అస్సలు పోవండి. Full washable item.
Okay.
చూడడానికి ఏంటంటే మనకి ఫ్యాన్సీ వేర్ లాగా ఉంటది, వాషబుల్ ఐటమ్. ఈ ఐటమ్ వచ్చేసి బయట మార్కెట్ అంతా కూడా ఈ కంపెనీ ఐటమ్ 550 దాకా సేల్ చేస్తున్నారండి.
ఓకే.
కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి మనం ఇచ్చే ప్రైస్ 499 రూపాయలు మేడం.
499 మాత్రమే.
ఓన్లీ 499 అండి.
ఓకే అండి. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అంటే మనకి వచ్చేసరికి మధురై జార్జెట్ పట్టు. ఇది కూడా మనకు వచ్చేసరికి రిపీటెడ్ రిపీటెడ్ కలెక్షన్ అనమాట. ఎన్నిసార్లు రీస్టాక్ అవుతున్నా మనకు వచ్చేసరికి అలానే క్రేజ్ తగ్గకుండా అమ్ముతూనే ఉన్నాము. అండ్ దానికి ఒకటే ఒక కారణము, ఇస్తున్న డిజైన్స్ ప్రతిసారి న్యూ డిజైన్స్. అంటే ఈ బార్డర్ గమనించిన, అలానే మనకి వచ్చేసరికి ఈ బుట్టా గమనించిన మీకు డిజైన్ అనేది కొత్త డిజైన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి క్వాలిటీ చాలా హెవీగా, చాలా మెత్తగా, హైగా అయితే ఉంటుంది. ఇదంతా కూడా మనకి ప్యూర్ ప్యూర్ పట్టు బుట్ట అనమాట. అండ్ కలర్స్ వచ్చేసరికి మనకి డార్క్ మనకి గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి కెంపు రెడ్, అలానే మనకి వచ్చేసరికి పీకాక్ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి రాణి పింక్ అండ్ మనకి వైలెట్ అండి. మీకు బ్లూ లాగా అనిపిస్తుంది కానీ నావీ బ్లూ కాదు, మంచి నిండు వంకాయ రంగు అనమాట. ఇది వచ్చేసరికి మనకి వైన్. అండ్ కలర్ చార్ట్ అయితే ఓవరాల్ 6 కలర్స్. అండ్ మనం సిల్వర్ బుట్ట చూసాం, ఇది వచ్చేసరికి అంతా కూడా గోల్డ్ బుట్ట. ఇందులో మనకి పళ్ళు బ్లౌజ్ అనేది కంప్లీట్ గా మనకి హైగా అయితే వస్తుంది అనమాట. పళ్ళు మీద డిజైన్ చూడండి, రియల్లీ నైస్. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి 749 రూపాయలు అండి.
749 రూపీస్ పడుతుంది. సో వీడియోలో మనకి వచ్చేసరికి మధురై జార్జెట్లో మరొక డిజైన్ అండి. And border of the part design గమనించండి. ఇందాక మనం చూసిన బార్డర్ డిజైన్ వేరు, ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ మనకి బార్డర్ అయితే గోల్డ్ బుటానే. అండ్ మనకి సారీ మీద ఇచ్చిన ఫ్లవర్ బుట్టా కూడా మనకైతే చేంజ్ అయిందనమాట. అండ్ మనకి కలర్స్ కూడా మళ్ళీ మనకి న్యూ కలర్స్ అయితే వచ్చేసినాయి. అండ్ ఏంటంటే 2 డిజైన్స్ ఉన్నాయని మనం 2 కూడా క్లియర్ కట్గా చూపిస్తున్నాము. వైన్ అండ్ మనకి వచ్చేసరికి అంటే డార్క్ రామా గ్రీన్లో వెరీ డార్క్ అండి. అలానే మనకి వచ్చేసరికి నిండు వంకాయ రంగు, అలానే మనకి వచ్చేసరికి అంటే డార్క్ ఎమరాళ్ళ పచ్చ, అలానే మనకి రాణి పింక్ అండ్ మనకి లీఫీ గ్రీన్ అనమాట. అంతే అండి. పళ్ళు బ్లౌజ్ అనేది మనకి అంతా కూడా జకాడ్తో చాలా హెవీగా అయితే వస్తుంది. ఈ బుట్టాలు కూడా మనకి వచ్చేసరికి ప్యూర్ పట్టు బుట్టాలు వస్తాయి. అండ్ జార్జెట్ ఉంటుంది మెటీరియల్ వచ్చేసరికి కంప్లీట్గా మంచి రన్నింగ్ అండ్ మూవింగ్ ఉండే కలెక్షన్ అనమాట. అండ్ రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకైనా సింగిల్ వాళ్ళకైనా ఈ కలెక్షన్ అయితే సూపర్ అండి. ఎంత అండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా 850 దాకా అమ్ముతున్నారు మేడం. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి 749 రూపాయలండి.
ఓకే.
సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా సెట్ లో ఆఫ్ తీసుకున్నా కానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ మేడం. మనకి శారీ కూడా చూసుకుంటే చూడండి, మనకి శారీ మొత్తం కూడా ఏంటంటే మీడియం బుట్టా వస్తుంది. పళ్ళులోనే 1 మీటర్ దాకా రిచ్ పళ్ళు వస్తుంది. మళ్ళీ పైన ఒక 1 మీటర్ దాకా మనకి ఇలా బుట్ట అనేది కూడా ఇంకా పెద్ద బుట్ట అనేది వస్తుంది మేడం.
ఓకే.
చాలా డిఫరెంట్ గా ఉంటది. బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే మనకి ఫుల్ జకాట్ వచ్చేసి 1 మీటర్ పైన వస్తుంది మేడం.
బ్లౌజ్ జకాటు ఇది డిజైన్.
శారీ కూడా ఏంటంటే 6 మీటర్స్ దాకా వస్తుంది. మనకి చాలా హెవీ క్వాలిటీ ఉంటది. 749 రూపాయలు.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి కుప్పడం పట్టు శారీస్ మేడం. ఈ ఐటమ్ అనేది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన ఐటమే, కానీ మనం ఈ రోజు ఇచ్చే ప్రైస్ మాత్రం చాలా స్టన్నింగ్ ప్రైస్ అనేది ఇస్తున్నాం మేడం.
వావ్.
స్పెషల్ గా తెప్పించాము. మనల్ని ఏంటంటే రీసేలర్స్ ఇంతకు ముందు కొన్ని వీడియోల్లో మనం పెట్టాం కుప్పడం పట్టు, వాళ్ళందరూ కూడా ఏంటంటే మళ్ళీ రిపీటెడ్ గా కావాలండి, మాకు క్వాలిటీ బాగుంది, డిజైన్స్ బాగున్నాయి, మాకు మీరు ఇచ్చిన ప్రైస్ కూడా బాగుంది, మాకు కొంచెం ఇంకా ఐటమ్ కావాలి అని అడిగారు మేడం.
ఓకే.
అందుకని చెప్పేసి మళ్ళీ కొన్ని డిజైన్స్ అనేవి రీస్టాక్ చేశాము. కానీ ప్రైస్ చూసుకుంటే ఇంతకు ముందు ఇచ్చిన ప్రైస్ కన్నా కూడా ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నాం మేడం.
ఓ, న్యూ డిజైన్స్, ప్రైస్ తగ్గింది.
మనకి డిజైన్స్ చూసుకుంటే చూడండి ప్రైస్ తగ్గింది. మనకి ఏంటంటే ఒక్కోటి ఒక్కో డిజైన్ అనేది వస్తుందండి.
ఓకే.
మనం ఈ శారీస్ ఓపెన్ చేసి చూపిద్దామన్నా కానీ కొంచెం ఫోల్డింగ్స్ వల్ల ఏంటంటే ఓపెన్ చేయలేకపోతున్నాము. కానీ అన్ని కలర్స్ అనేది మనం క్లారిటీగా చూపిస్తాం మేడం.
అవునవునవును. ఓకే. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హనీ కలర్కి చూడండి, మనకి వైన్ కలర్ బ్రౌన్ కాంబినేషన్ భలే ఉంది. అలానే మనకి వచ్చరికి గ్రీన్ పింక్ అండి. అలానే మనకి వచ్చరికి పర్పుల్ షేడ్కి మనకి వచ్చరికి గ్రీన్ కలర్ అనమాట. విత్ మనకి వచ్చరికి చూడండి క్రీమ్ యాష్ కలర్కి వచ్చేసరికి వెరీ డార్క్ నావీ బ్లూ, పింక్కి వచ్చేసరికి గ్రీన్, ఎల్లోకి వచ్చేసరికి బ్లూ. ఇలా కలర్ చార్ట్. కుప్పడం ఫోల్డ్ అనేది రియల్లీ అండి టఫ్ అనమాట. మనం ఓపెన్ చేస్తే మళ్ళీ ఆ ఫోల్డింగ్లో చూడడం, కానీ అంటే కస్టమర్స్కి మాత్రం ఆ ఫోల్డింగ్లో శారీ వస్తే మీరు ఓపెన్ చేసినప్పుడు కొంచెం థ్రిల్ ఫీల్ అవుతారు, హ్యాపీ కూడా ఫీల్ అవుతారు అనమాట. కానీ క్వాలిటీ అయితే చాలా హెవీగా ఉంది. ప్రైస్ ఎంత పడుతుందండి?
ప్రైస్ వచ్చేసి 549 రూపాయలు మేడం.
Oh my god.
మనకెక్కడా కూడా ఈ ప్రైజ్లు అనేది కంపల్సరీ ఈ కుప్పడం పట్టు శారీస్ అనేది ఎక్కడా ఉండవు మేడం.
Okay.
మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ప్రత్యేకంగా రీసేలర్స్ కోసం అని చెప్పేసి ఇంత హెవీ క్వాలిటీని ఇంత తక్కువ ప్రైస్ లో అనేది తేవడం జరుగుతుంది.
కేవలం 549 రూపాయలు.
మనం ఏంటంటే ఇంతకు ముందు అమ్మిన రేట్ కన్నా ఇప్పుడు తక్కువ కదా, క్వాలిటీ తగ్గిద్దేమో అనుకుంటారు, కానీ అలా ఏం లేదండి. ఇంతకు ముందు మనం ఏ క్వాలిటీ అయితే ఇచ్చామో అదే క్వాలిటీలో అనేది తెచ్చాము. మనకి పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుంది అన్న డౌట్ రావచ్చండి. మనకి బార్డర్ ఏ కలర్ లో అయితే ఉంటుందో అదే కలర్ లో మనకి రిచ్ పళ్ళు రిచ్ బ్లౌజ్ అనేది మనకి కంపల్సరీ వస్తుంది మేడం.
ఓకే ఓకే వస్తుంది. ఓకే అండి. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి కుప్పడం పట్టులోనే డిఫరెంట్ డిజైన్, ఇంకా కొన్ని డిజైన్స్ అనేవి చూపిస్తున్నాం మేడం.
షేడెడ్స్ భలే ఉన్నాయండి, ఇంగ్లీష్ షేడెడ్స్.
ఇవి కూడా ఏంటంటే మనకి ఇంగ్లీష్ షేడెడ్స్ వస్తాయి, కల్నేత షేడ్ వస్తుంది. మనకి ఏంటంటే బార్డర్ ఏంటంటే శారీ కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది.
ఓకే.
మనకి ఇంకోటి చూసుకుంటే 630 కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా ఉంటుంది మేడం.
వావ్.
కుప్పడం పట్టు శారీస్ హెవీ క్వాలిటీ అనేది వస్తుందండి.
ఓకే. అండ్ మనకి పిస్తాకు వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అండి. అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్కి వచ్చేసరికి పింక్ బార్డర్. అండ్ అసలు ఇది చూడండి ఎంత వైలెట్ కలర్ మనకి బుటా వచ్చేసి, అండ్ సారీ అంతా కూడా మంచి సీ గ్రీన్ అనమాట. అలానే మనకి ఎమరాల్డ్ పచ్చకి మంచి పింక్ అండి. అలానే పింక్కి వచ్చేసరికి గ్రీన్ కలర్ అనమాట. సో ఇదంతా బుటా కూడా మళ్ళీ మనకి కాంట్రాస్ట్లో అయితే వచ్చింది. అలానే మనకి మ్యాంగో ఎల్లో కలర్కి వచ్చేసరికి blue colour combination, peacock blue. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. హార్లిక్స్ పింక్కి వచ్చేసరికి మనకి డార్క్ మనకి బచ్చల పండు షేడు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదైతే మనకి వచ్చేసరికి డార్క్ వైలెట్ పింక్కి మనకి blue colour, royal blue colour combination అనమాట. ఓవరాల్గా మనకి 8 కలర్ చార్ట్. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది కూడా సేమ్ ప్రైస్ మేడం, 549 రూపాయలండి.
ప్రైస్ అదిరిపోయిందండి, స్టన్ నిజంగానే. రియల్లీ నైస్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి అసలు. అంటే ఏంటంటే ఫ్యాన్సీ లుక్, కుప్పడాల ట్రెడిషనల్కి ఫ్యాన్సీ లుక్ కాంబినేషన్స్ సూపర్ అండి. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చి మనకి కుప్పడం పట్టు శారీసే మేడం. కుప్పడం పట్టులోనే ఇంకా కొన్ని డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఇంతకు ముందు మనం చూపించిన ఆ డిజైన్స్ కాకుండా ఇంకా డిఫరెంట్ గాను మనకి క్వాలిటీ చూసుకుంటే మొత్తం సేమ్ క్వాలిటీ, మనకి కలర్ చార్టు డిజైన్స్ అనేవి మారుతుంటాయి మేడం.
అంటే మనకి వచ్చరికి ఇది కూడా 8 రంగులు, అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. అండ్ వీటిలో డార్క్లు ఉన్నాయి, లైట్లు ఉన్నాయి. అండ్ మనకి వచ్చరికి కంప్లీట్గా బుటా అనేది క్వాలిటీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ మనకి ప్యూర్ కుప్పడాలన్నమాట. కానీ మనకి కలర్ చార్ట్స్ మాత్రం అసలు చాలా డిఫరెంట్గా చాలా బాగా అయితే ఇచ్చేసారండి. And maroon red combination with gold బుట్ట. అలానే మనకి వచ్చరికి వెరీ లైట్ ఆనియన్ పింక్ షేడ్కి blue colour combination, sky blue colour అనమాట. నెక్స్ట్ వచ్చరికి పింక్కి మనకి పర్పుల్ కలరు. అండ్ అసలు ఈ కలర్ చార్ట్ చూడండి ఎంత బాగుందో. మనకి వచ్చేసరికి అంటే లైట్ లైట్ పిస్తా కలర్కి అంటే మిలిటరీ ఆర్మీ గ్రీన్ కలర్కి అసలు పింక్ అండి. ఇలాంటి కలర్ చార్ట్స్ అసలు చూడాలన్నా కూడా మనం చూడము, ఎంత చాలా ఇంగ్లీష్ షేడెడ్స్ అనమాట. అండ్ మనకి అలానే ఎల్లో విత్ మనకి బ్లూ, అసలు యాష్ విత్ మనకి వచ్చేసరికి గ్రే కలర్ ఎంత బాగా ఇచ్చారంటే కాంబినేషన్. అలానే మనకి వైన్ కలర్కి వచ్చేసరికి డార్క్ బాటిల్ గ్రీన్. అండ్ మనకి పింక్ కలర్కి వచ్చేసరికి దమయంతి పచ్చ అనమాట. కలర్స్ అయితే అదిరిపోయినాయండి. సో ప్రైస్ అండి?
ఇది కూడా సేమ్ ప్రైజే మేడం, 549 రూపాయలండి.
సేమ్ ప్రైస్.
మన దగ్గర ఏంటంటే పెట్టుబడి శారీస్ 185 రూపీస్ కాడ నుంచి మన దగ్గర పట్టు చీర అలా ఆల్ ఐటమ్స్ అనేవి ఉంటాయండి.
ఓకే అండి.
ఇంకోటి ఏంటంటే రీసేలర్స్ కి మన శ్రీలక్ష్మి శారీస్ తరపు నుంచి మంచి సపోర్ట్ ఉంటుంది. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు మేడం, నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, కానీ కొత్త వాళ్ళు చాలా మంది నన్ను అడుగుతున్నారు సెట్ లో ఒక 4 ఇస్తారా లేదా ఏమన్నా ఒక 2 సెట్లు ఇస్తారా అని చెప్పేసి మనల్ని కామెంట్లో అడుగుతున్నారు. పర్సనల్ గా కూడా ఫోన్ చేసి చాలా మంది అడుగుతున్నారు.
ఓకే.
రీసెలర్స్ కి నేను ఒకటే చెప్తున్నానండి, మీ బడ్జెట్ ఎంతైతే అంతలోనే తీసుకోండి. ఇంత తీసుకోవాలి ఇన్ని తీసుకోవాలి అనే రూల్ ఏమీ లేదు. సెట్ వైజే తీసుకోవాలి అన్న రూల్ కూడా లేదు. సెట్కి మనకి ఏదైనా 8 వచ్చినాయి అనుకోండి, చక్కగా మీకు నచ్చిన కలర్స్ ఒక 4 తీసుకోండి. అలా ఒక్కో సెట్లో ఒక 4 4 అలా తీసుకోండి, మీ ఇష్టం అండి. మీ బడ్జెట్ని బట్టి మీకు నచ్చిన శారీస్ అనేవి మన శ్రీలక్ష్మి శారీస్లో మీరు వచ్చి తీసుకోండి.
వావ్.
ఇంకోటి ఏంటంటే గుంటూరు చుట్టుపక్కల వాళ్ళు ఎవరున్నా సరే మామూలుగా ఏంటంటే ఒకసారి షాపుకి రండి. షాప్కి వచ్చారు అంటే మనం వీడియోలో పెట్టిన కలెక్షనే కాకుండా ఇంకా కొత్త కలెక్షన్ అనేది మీరు కలుపుకోవచ్చు. ప్లస్ ఇంకోటి ఏంటంటే అన్నీ కూడా కొత్త కలెక్షన్, మనకి మార్కెట్లో దొరకని ఐటమ్ అనేది నేను చూపిస్తానండి.
ఓకే.
రీసెలర్స్ ఎవ్వరు మిస్ అవ్వద్దు, ఎందుకంటే మీకు మంచి ప్రాఫిట్ ఇచ్చే ఐటమ్ అండి.
అవును.